మన ఎమ్మెల్యే గారు తప్పకుండా పనిచేస్తారని నేను ప్రగాఢంగా నమ్ముతున్నానండి. అదేవిధంగా మీడియాలో చాలా సంఘాలు ఏర్పడి ఉంటాయి. ఎందుకంటే ఆ ఒక్క తల్లికి పుట్టిన కొడుకులే ఇద్దరు ఒక రకంగా ఉండరు. కాబట్టి నేను అనుకుంటున్నా, I hope there is a many organizations are there like Telangana working journalism federation లాగా ఇంకా కొన్ని ఉండొచ్చు. కానీ ఎవరిని
సభకి మరి పెద్దలు రాష్ట్ర అధ్యక్షులుగా విచ్చేసినటువంటి మామిడి సోమయ్య గారికి, అదేవిధంగా జాతీయ నాయకులు మరి పి ఆనందం గారు సెక్రటరీ, నల్లాల జయపాల్ గారు, మరి మహిళా ప్రజా ప్రతినిధిగా ఇంతమందిలో ఒక్క మహిళా ప్రతినిధి, ఎవరన్నా పేరు మర్చిపోయినా పైనున్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. మమ్మల్ని ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఫెడరేషన్ జిల్లా మహాసభకు చేసిన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారికి స్వాగతం. అలాగే పట్టణ మున్సిపల్ తాజా మాజీ చైర్పర్సన్ జ్యోతి గారికి స్వాగతం. సోదరి జ్యోతి గారికి జర్నలిస్టు పక్షాన కృతజ్ఞతలు. అలాగే రాష్ట్ర అధ్యక్షులు వారు ఒక రెండు అంశాలని వారు మాట్లాడదలుచున్నారు. సరే, ఎమ్మెల్యే గారు మీ ప్రభుత్వం తీసుకున్న చర్యలను వివరించారు, సంతోషం మేడం. ఇప్పుడు పట్టణ మున్సిపల్ తాజా మాజీ చైర్పర్సన్ మేడం జ్యోతి గారిని మాట్లాడాల్సిందిగా.
తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సభకు విచ్చేసిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక
తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ శ్రీ సోమయ్య గారికి, జాతీయ నాయకులు ఆనందం గారికి, ఉపాధ్యక్షులు శ్రీ బండి విజయ్ కుమార్ గారు, జగన్ గారు, తల్లి శ్రీనివాసరావు గారు.
Thank you. రాష్ట్ర ఉపాధ్యక్షులు
జర్నలిస్ట్ దయచేసి ఏమనుకోవద్దు, రెండు వేల పద్నాలుగు తర్వాత.
వారు వారిని సన్మానించాలని కోరుతా ఉన్నాను. అవకాశం ఇవ్వగలరు.
సార్ సార్ ఇక్కడ ఇక్కడ నుంచి. Okay sir.
Journalist Lavanya madam గారిని సన్మానించాలని కోరుతున్నాను.
అలాగే జ్యోతి గారు, సారీ లావణ్య గారిని దగ్గరగా ఉండే మేనేజర్ శ్రీనివాసరావు గారు తమ కార్డు తీసుకోవాలి.
గాంధీ ఏ విధంగా అయితే డే ప్రారంభించమో అదేవిధంగా న్యూస్ పేపర్ చదవందే ఆ రోజు మరి డే ముందుకు సాగదు. అటువంటి సందర్భంలో మీ అందరూ కూడా మరి న్యూస్ అంటేనే నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్ అని చెప్పేసి నలు దిక్కుల మరి ఎక్కడ ఏం జరుగుతుందో అని చెప్పేసి చాలా ఇబ్బందికరమైనటువంటి పోస్టు జర్నలిస్ట్ పోస్ట్. ఎందుకంటే ఎక్కడ ఏం జరిగినా ఒక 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 బిట్ ఒకరికి అప్పచెప్తారు, ఒక డెస్క్ ఒకరికి అప్పచెప్తారు. ఆ మండలంలో ఏది మిస్ అయినా కూడా పైనుంచి వాళ్ళకు ఇంకో ఛానల్ కవర్ చేస్తే, ఇంకో పేపర్ కవర్ చేస్తే మన ఎందుకు రా నిధి రక్షణ నిధి కూడా ఉండాలని చెప్పేసి. ఎందుకంటే ఒక ఉద్యోగ భద్రత ఉన్నట్టే, ఉద్యోగ భద్రత ఏ విధంగా ఉంటుందో మరి జర్నలిస్టులకు కూడా ఒక భద్రత ఉన్నట్టయితే ఆ కుటుంబానికి ఒక భరోసాగా అండగా ఉంటుంది. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు మరి పనిచేసేవాడు ఇంతకుముందు చెప్పినటువంటి ఒక రైతు, దాని తర్వాత జర్నలిస్టులు అని చెప్పేసి తెలియజేస్తూ మరి వారందరూ కూడా మీరు ఏదైతే సమస్యలు చెప్పిరో వాటికి తప్పకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో కవిత గారి కృషితో మరి మా మాజీ మంత్రివర్యులు జిల్లా పార్టీ అధ్యక్షులు అందరి సహకారంతో తప్పకుండా మా వంతుగా అండగా ఉంటాం, ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఎల్లవేళలా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు మరి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you. జై జై తెలంగాణ.
మరి జర్నలిజం అంటే చాలా మందికి తెలియకపోవచ్చు. అంటే జర్నలిజం మరి మీడియా కెమెరాలు పట్టుకొని తిరుగుతారు అని చెప్పేసి అనుకోవడం కాదు. కెమెరా అంటే మనకున్న రెండు కళ్ళ లాంటివి అని చెప్పేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. అట్లాగే ప్రతి నిమిషం ఒక మంచిని ఒక చెడును, అంటే ఎక్కడైనా ఏదైనా చెడు జరిగినప్పుడు దాన్ని చూపించడానికి, మంచి జరిగింది దాన్ని చూపించడానికి మీరు ముందుంటారు. మరి వాననక ఎండనక చలి అనక ప్రతి ఒక్క వెదర్లో మా అందరినీ సపోర్ట్ చేస్తూ రాజకీయ నాయకులు ప్రవేశపెట్టే మంచి మంచి పథకాలని మరి ప్రవేశపెడుతున్న దానికి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మీరు ఎప్పుడు ముందుంటారు. మీరు ఎప్పుడు మా వెన్నంటే ఉండి మమ్మల్ని ప్రజల మీద ఎలాంటి భారం పడకుండా ఉండాలంటే ఒక్కొక్క పథకాన్ని ప్రవేశపెట్టాలి అని చెప్పేసి. సో అలాగే ప్రభుత్వం కూడా పనిచేస్తుంది కాబట్టి రానున్న రోజుల్లో మనకి ఎలాంటి భారం పడకుండా ఉంటుంది. సో అందరూ కూడా తెలంగాణ ప్రజలు కానీ జగిత్యాల నియోజకవర్గం ప్రజలు కానీ ఒక్క విషయాన్ని అర్థం చేసుకోవాలి. మాకు పెన్షన్స్ వస్తలేవు, మాకు ఇది వస్తలేవు, కొంచెం ప్రజలందరూ గందరగోళంలో ఆధారంలో ఉన్నప్పుడు ఒకటే విషయాన్ని నేను చెప్పాలనుకుంటున్నాను. ఏదైతే మెల్లమెల్లగా మనం స్టార్ట్ చేసుకుంటామో రానున్న రోజుల్లో మనకు ఎలాంటి కష్టాలు ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ప్రజలకు తెలిసేలా మీ మీడియా ద్వారా తెలియజేయాలని చెప్పేసి మీ అందరికీ నాదొక రిక్వెస్ట్. దయచేసి అందరూ ప్రజల్లోకి ఈ విషయాన్ని తీసుకెళ్ళాలి. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇంత గొప్ప మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు దాన్ని ఖచ్చితంగా మీరు ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజల్లో ఒక పాజిటివ్నెస్ గా తీసుకెళ్ళాలి. రేషన్ కార్డు విషయంలో మీ అందరికీ తెలుసు పది సంవత్సరాల నుంచి రాలేవు అని చెప్పేసి. ఇప్పుడు వచ్చిన సందర్భంలో మరి దాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పేసి మీ అందరికీ మీ మీడియా ద్వారా నేను తెలియజేయడం జరుగుతుంది. రా రానున్న ఎలక్షన్స్ కూడా మనం గొప్పగా మంచిగా అందరూ కొట్లాడాలి. ఈ ప్రభుత్వం గెలవాలన్నదే మా ఉద్దేశం కాబట్టి ఏదన్నా మీడియా ద్వారా ఏదైనా మాకు సాధ్యం అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీ అందరికీ ఒక రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మీ నుంచి కూడా మనకి ఎలాంటి సమస్యలున్నా ప్రభుత్వం దగ్గరికి ఏదో కొద్దో గొప్ప మేము కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఉన్నారు మనకి, సో ఏదైనా మనం ముందుకెళ్ళి ప్రభుత్వంతో మనం మాట్లాడదాము. ఇంతకంటే మాకు ఇంత మంచి గొప్ప అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Working federation అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు, మిగతా తోటి చెప్పాలంటే చాలా బాగా ఉంది. ఎందుకంటే జగిత్యాల ప్రెస్ క్లబ్ అయినప్పుడు జాగా స్థలం ఇప్పించి ప్రెస్ క్లబ్ నిధులు కూడా ఇప్పించిన ఆ ఘనత వారిదే. వారికి చప్పట్లు కొట్టాల్సిందిగా తెలియజేసుకుంటున్నాను. అలాగే గతంలో శరత్ కలెక్టర్ గారు ఉన్నప్పుడు కూడా వీళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వండి అని ఎంబడి తోటి ఎంబడి వచ్చేసి అప్లికేషన్ ఇచ్చింది సంజయ్ అన్న గారు. ఆ చొరవ తీసుకొని ఇప్పుడు ఇళ్ల స్థలాలు కూడా ఇప్పిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. జర్నలిస్టుల విషయంలో చాలాసార్లు చాలా సందర్భాల్లో వారికి ఉన్న అవసరాల గురించి కావచ్చు, సమాజానికి వారి ఆవశ్యకత గురించి కావచ్చు మనం మాట్లాడుకోవడం జరిగింది. ఎన్నో సందర్భాల్లో ఎన్నో మీటింగ్లలో కలిసినాం. నేను ఒక డాక్టర్గా ఉన్న సందర్భంలో ఒక ముప్పై ఏళ్ళ కింద కూడా కరీంనగర్లో పెద్ద ఎత్తున ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేస్తున్న సందర్భంలో కూడా అప్పుడు ఉమ్మడి జిల్లా నాయకులు నాకు మంచి మిత్రులు ఉంటే కలవడం జరిగింది. చూసినాం, రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన కాబట్టి ఈరోజు కూడా హైదరాబాద్లో మంచి ఉన్నత స్థానంలో ఉన్న రాహుల్ గారు కావచ్చు, అమర్ గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, అదేవిధంగా press academy chairman Srinivas Reddy గారు కావచ్చు, అంతకుముందు ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి అల్లం నారాయణ గారు కావచ్చు, మల్లెపల్లి లక్ష్మయ్య గారు కావచ్చు, ఈ రకంగా చాలామంది నాయకులతోటి కలుస్తూ ఉన్నాం. ఈ మధ్య కాలంలో అమర్ గారు, మొన్ననే రాహుల్ గారు కూడా ప్రత్యేకంగా మీరు ఫలానా చొక్కారావు గారి కుటుంబానికి చెందిన వారని చెప్పి తెలిసింది, అంతకుముందు నాకు తెలియదు అని చెప్పి పర్సనల్గా వచ్చి పరిచయం చేసుకున్నారు. అంటే నేను ఎందుకు చెప్తున్నా ఈ విషయం అంటే, మీడియా మిత్రులు అనేవారు సమాజంలో అందరితోటి కలిసి మెలిసి ఒక ఆప్యాయంగా ఉంటూ ఒక చరిత్రను మళ్ళీ మళ్ళీ స్మరించుకుంటూ జ్ఞాపకం ఉంచుకుంటూ ఏవేవైతే వివిధ సంఘటనలు పునరావృతం అవుతుంటాయో వాటన్నిటిని కూడా ప్రజలకు తెలిసే విధంగా నిరంతరం వివిధ రకాల మీడియా, అంతకుముందు ప్రింట్, ఎలక్ట్రానిక్ అందు మరి ఎలక్ట్రానిక్లో చాలా రకాలుగా వచ్చినాయి. ఇక శాటిలైట్ ద్వారా కావచ్చు, కేబుల్ కావచ్చు, ఒక సెల్ ఫోన్ ద్వారా కావచ్చు, రకరకాలుగా మీడియా వచ్చినాయి. మీరు అందిస్తూ ఉన్నారు, ప్రసారం చేస్తూ ఉన్నారు. మాట్లాడి మీ పేరన్నా శ్రీనివాస్ గారు రాష్ట్ర స్థాయిలో సమస్యల విషయం మాట్లాడిండ్రు. నేను గత ప్రభుత్వంలో కూడా పనిచేసిన, ముఖ్యంగా నాకు ఒకరిని విమర్శించడం కంటే ఎక్కువ పని చేసుడు, చేసినా చెప్పుకుంటూ అలవాటు ఎక్కువ. ఇక్కడ మా మిగతా మిత్రులు అందరూ తెలుసు. నేను విమర్శించకుండా ప్రెస్ మీట్లు చాలా తక్కువ పెట్టిన. ఎప్పుడో ఎవరైనా అప్పుడు నేను ఆ ప్రభుత్వంలో కాబట్టి ఊకంటే అరే ఏం మాట్లాడుతున్నారా అని చెప్పి కొంతమందిని అంటుంటే, ఇక మొదటి నుంచి వెనకటికెళ్ళి కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఇక అసలే విమర్శించేది ఉండదు. మొన్న కదా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడి నా స్కూలింగ్ ఒక దాంట్లో అయింది, కాలేజ్ ఒక దాంట్లో అయింది, వృత్తి ఒక దగ్గర ఉన్నట్టు నాది అంతే. స్కూలింగ్ అప్పుడు గట్ల అటువంటి మిత్రులు ఉండ్రి. పెరుగుతున్న సందర్భంలో కుటుంబ నేపథ్యం ఒక పార్టీ, నేను వైద్య వృత్తులు ఉన్నప్పుడు రాజకీయం ఒక పార్టీలోకి వచ్చినాం. ఇప్పుడు నా ప్రజలకు ఇక్కడ ప్రాంతానికి అభివృద్ధి చేసుకోవాలని మళ్ళీ రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్నాం. మరి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్న సందర్భంలో ప్రభుత్వం ఉంది, నాకు బాధ్యత ఉన్నది. మీరు చెప్పిన విషయాలను అక్రిడేషన్ కార్డులే కావచ్చు, ఇళ్ల స్థలాలే కావచ్చు, మీ పైన ఎలాంటి దాడులు జరిగినా మిమ్మల్ని రక్షించడంలో నా వంతుగా ప్రా పాత్ర కావచ్చు. మరీ ముఖ్యంగా హెల్త్, ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అయింది. ఎంతోమంది పేద మధ్యతరగతి వాళ్ళు మీడియాలోకి వస్తున్నారు కాబట్టి శాసనసభ్యునిగా, ఒక డాక్టర్గా, విద్యా సంస్థలతోటి కూడా నాకున్న అనుబంధంతో మీకు ఇటు ప్రైవేట్ వాటిలో కానివ్వండి, ప్రభుత్వంలో వాటి కానివ్వండి, ఏ విధంగా గురుకుల పాఠశాలలో ఎవరైనా మన వాళ్ళ పిల్లలు అడ్మిట్ అవుతా అంటే నేను గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు అయితే మా తగారి తాతగారి శిష్యుడు అని చెప్పి చెప్తుంటారు. మీ మీడియా మిత్రులు అందరూ కూడా తెలుసు. అదేవిధంగా ఇప్పుడున్న మిగతా మైనార్టీ ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్కు మన లక్ష్మణ్ కుమార్ గారు అయ్యిండ్రు. అందరి సహకారం తీసుకొని తప్పకుండా నేను మీకు అయినంతలో నేను పనిచేస్తా. నా శక్తి ఉన్నంతలో ఒక మంచి స్థలంలో ఎక్కడైతే ఆ చెట్టు కింద నిలబడి మీరు వార్త, ఒకటే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అంటాం. అమెరికాలో అరవై వేల మంది డాక్టర్లు ఉన్నారు. ఒకటే సంఘం ఉంటుంది, American Association of Physicians of Indian Origin అని, భారత సంతతి సంఘం ఇండియన్ డాక్టర్స్ అని. ప్రపంచవ్యాప్తంగా ఉన్న డాక్టర్లు అందరూ కలిసి ఒక అసోసియేషన్ పెట్టుకున్నారు, గ్యాపియో అని, Global Association of Physicians of Indian Origin అని చెప్పి. ఆ రకంగా ఎట్లయితుందో మీరు కూడా దయచేసి ఇండియన్ మెడికల్ ఇండియన్ డాక్టర్స్ లాగా ఆలోచన చేసి విభిన్న ఆర్గనైజేషన్లు కాకుండా మీ పెద్దలందరూ కూర్చొని, నేను అందరు మీ అందరు కలిసి ఒకదాని కింద పంపని నేను అంటలేను, అందరు కూర్చొని అందరు కలిసి ఒక పేరు పెట్టుకొని ఒక్క తాటి మీద నడిస్తే తప్పకుండా కొన్ని సాధించుకోవచ్చు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్కు ఆ శక్తి ఉండబట్టే స్వయాన డాక్టర్ అయిన రాజశేఖర రెడ్డి గారు ఇంతకుముందు స్మరించుకున్నారు. అట్లనే ఒక డాక్టర్ అయిన నేను, అందులో మా తాతగారు కూడా అత్యంత సన్నిహితుడిగా ఉండి, వారు చాలా జూనియర్ మా తాతగారి కంటే, మా తాతగారు అంటే బాగా గౌరవం ఉండే. వారు రాజశేఖర రెడ్డి గారు డాక్టర్ల పైన దాడులు జరిగితే వాటిపైన జరగద్దని చెప్పి ఒక మంచి చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఆర్ఎంపీలు ఉంటే కూడా వాళ్ళ కోసం కూడా ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ రకంగా మనం తప్పకుండా కలిసి పనిచేద్దాం. నా వంతుగా ఏదైతే ఈ ప్రాంతంలో నాకు సహకరిస్తున్నారు, ఒక్కటి మాత్రం నేను ఖచ్చితంగా మీడియా ముందు మీ రాష్ట్ర నాయకులు వచ్చినన్నా నాకు ఇక్కడ పార్టీ గ్రూపులకు అతీతంగా మీడియా మిత్రులు నిరంతరం, ఎందుకంటే నేను కూడా ఎవరిని కూడా పెద్ద విమర్శించ కాబట్టి నన్ను అప్పుడప్పుడు కొందరు వ్యక్తిగతంగా విమర్శించినప్పుడు వీలైనంత వరకు వాటిని కట్ చేసిన, ఎడిట్ చేసిన, అది మీ సోషల్ మీడియాలో కావచ్చు, పర్సనల్ మీడియాలో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు, మీరందరూ కూడా మళ్ళీ మీడియా సమక్షంలో నేను చేతులెత్తి నమస్కరిస్తూ నా సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.